ఒక అడవిలో ఒక సింహం నిద్రపోతోంది. ఎలుక భయంతో, ఓహో, ఒక పెద్ద సింహం. నేను ఏమి చేయాలో నాకు తెలియడం లేదు. సింహం గర్జిస్తూ, ఎవరు అక్కడ? ఎవరు నా నిద్రకు భంగం కలిగించారు? ఎలుక భయంతో వణుకుతూ, మహాప్రభో, క్షమించండి. నేను ఒక చిన్న ఎలుక. మీ నిద్రకు భంగం కలిగించినందుకు నన్ను క్షమించండి. సింహం కోపంగా, ఒక చిన్న ఎలుక, నువ్వు నాకు భయం పెట్టాలని అనుకుంటున్నావా? ఎలుక నమ్రంగా, లేదు మహాప్రభో, అలాంటిది ఏమీ లేదు. నేను అనుకోకుండా మీ పాదం మీద పడ్డాను. దయచేసి నన్ను చంపకండి. సింహం, హేసి, ఒక చిన్న ఎలుకను చంపడం నాకు గౌరవంగా లేదు. నువ్వు వెళ్ళిపో. ఎలుక కృతజ్ఞతతో, ధన్యవాదాలు మహాప్రభో. మీ దయకు నేను ఎప్పటికీ కృతజ్ఞుడను. కొంత సమయం తరువాత సింహం ఒక వలలో చిక్కుకుని, ఓహో, నేను చిక్కుకున్నాను. ఎవరైనా నన్ను రక్షించండి. ఎలుక సింహం గర్జన విని, ఏమి జరిగింది మహాప్రభో? సింహం, ఒక వలలో చిక్కుకున్నాను. నన్ను రక్షించండి. ఎలుక ధైర్యంగా, చింతించకండి మహాప్రభో. నేను మీకు సహాయం చేస్తాను. ఎలుక వలను కొరికి సింహాన్ని విడిపిస్తుంది. సింహం కృతజ్ఞతతో, ధన్యవాదాలు ఎలుక. నా ప్రాణం కాపాడినందుకు నేను ఎప్పటికీ కృతజ్ఞుడను. ఎలుక నవ్వుతూ, చిన్న సహాయం మహాప్రభో.